పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన్న రెండవ దినవృత్తాంతంలో పన్నెండవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు రెండవ దినవృత్తాంతంలో పదమూడవ అధ్యాయం చదువుకుందాం. రాజైన యారొబాము ఏలుబడిలో పద్దెనిమిదవ సంవత్సరమందు అబియా యూదావారి మీద ఏలనారంభించి అతడు మూడు సంవత్సరములు యెరూషలేమునందు ఏలెను. అతని తల్లి పేరు మీకాయ. ఆమె గిబియా ఊరివాడైన ఉరియేలు కుమార్తె. అబియాకును యారొబామునకు యుద్ధము కలగగా అబియా నాలుగు లక్షల మంది పరాక్రమశాలుల సైన్యమును ఏర్పరచుకొని యుద్ధమునకు సిద్ధము చేసెను. యారొబామును ఎనిమిది లక్షల మంది పరాక్రమశాలులను ఏర్పరచుకొని అతనికి ఎదురుగా వారిని యుద్ధమునకు వ్యూహపరిచెను. అప్పుడు అబియా ఎఫ్రాయిము మన్యమందుండు సెమారాయిము కొండ మీద నిలిచి ప్రకటించినదేమనగా, యారొబామా, ఇశ్రాయేలు వారలారా, మీరందరూ నాకు చెవియొగ్గుడి. ఇశ్రాయేలు రాజ్యమును ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దావీదుతో అతని సంతతి వారితోనూ భంగము కలగజే కలగజాలని నిబంధన చేసి దానిని వారికిచ్చెనని మీరు తెలుసుకొందురు కదా. అయినను దావీదు కుమారుడైన సొలొమోనుకు దాసుడను నెబాతు కుమారుడనగు యారొబాము పనికి మాలిన దుష్టులతో కలిసి లేచి తన యజమానుని మీద తిరుగుబాటు చేసెను. సొలొమోను కుమారుడైన రెహబాము ఇంకను బాల్య బాల్యదశలో నుండి ధైర్యము లేనివాడై వారిని ఎదిరించుటకు తగిన శక్తి లేకున్నప్పుడును వారు అతనితో యుద్ధము చేయుటకు సిద్ధమైరి. ఇప్పుడు దావీదు సంతతి వారి వశమునున్న యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించెదమని తలంచుచున్నారు. మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. యారొబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దో దూడలను మీ యొద్ద ఉన్నవి. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీలను త్రోసివేసి అన్య దేశ అన్య అన్యుల దేశుల దేశముల జనులు చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించు కొంటిరి కదా. ఒక కోడితో ఏడు గొర్రె పొటేళ్లతోనూ తను ప్రతిష్ఠించుకొ ప్రతిష్ఠించుకైవచ్చు ప్రతివాడు దైవములు కా కాని వాటిని యాజకుడగుచున్నాడు. అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారు. లేవీలు చేయవలసిన పనులు లేవీలే చేయుచున్నారు. వారు ఉదయాస్తమయముల యందు యెహోవాకు దహనబలులను అర్పించుచు, సుగంధ ద్రవ్యములతో ధూపం వేయుచు, పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచు, బంగారు దీపస్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రము ముట్టించుచు వచ్చుచున్నారు. మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి సమస్తమును జరిగించుచున్నాము గాని మీరు ఆయనను విసర్జించిన వారైతిరి. ఆలోచించుడి, దేవుడే మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. మీ మీద ఆర్భాటము చేయుటకై బూరలు పట్టుకొని ఊదినట్టి ఆయన యాజకులు మా పక్షంన ఉన్నారు. ఇశ్రాయేలు వారలారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధము చేయకుడి, చేసినను మీరు జయమొందరు. యరొబాము వారి వెనుకటి భాగమందు మాటుగాండ్రను కొందరిని ఉంచి సైన్యము యూదావారికిని ముందును మాటుగాండ్రను వారికి వెనుకను ఉండునట్లు చేసెను. యూదావారు తిరిగి చూచి యోధులు తమకు ముందును వెనుకను ఉన్నట్టు తెలుసుకొని యెహోవాకు ప్రార్థన చేసిరి. యాజకులు బూరలు ఊదిరి. అప్పుడు యూదావారు ఆర్భటించిరి. యూదావారు ఆర్భటించినప్పుడు యరొబామును ఇశ్రాయేలు వారందరూ అబీయా ఎదుటను యూదావారి ఎదుటను నిలవలేకుండునట్లు దేవుడు వారిని మొత్తినందున ఇశ్రాయేలు వారు యూదావారి ఎదుటి నుండి పారిపోయిరి. దేవుడు వారిని యూదావారి చేతికి అప్పగించినందున అబీయాయును అతని జనులను వారిని ఘోరముగా సంహరించిరి. ఇశ్రాయేలు వారిలో ఐదు లక్షల మంది పరాక్రమశాలులు హతులైరి. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి. గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. అబీయా యరొబామును తరిమి బేతేలును దాని గ్రామములను, యెషానాను దాని గ్రామములను, ఎఫ్రోనును దాని గ్రామములను పట్టుకొనెను. అబీయా బ్రతికిన కాలము యరొబాము మరలా బలము పొందలేదు. యెహోవా అతని మొత్తినందుచేత అతడు మరణమొందెను. అబీయా వృద్ధి నొందెను. అతడు పదునాలుగు మంది భార్యలను వివాహం చేసుకొని ఇరవై ఇద్దరు కుమారులను పదునాలుగురు కుమార్తెలను కనెను. అబీయా చేసిన ఇతర కార్యములను గూర్చి, అతని చర్యలను గూర్చి, అతని కాలమున జరిగిన సంగతులను గూర్చి ప్రవక్త అయిన ఇద్దో రచించిన సుక సుటిక సటికి గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఇంతటితో రెండవ దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న రెండవ దినవృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడు ఎందుకు నడిపించును గాక. ఆమేన్.